నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండల కేంద్రంలో ఉన్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ కార్యాలయం నందు సిబ్బంది గైర్హాజరయ్యారు. బదిలీపై వెళ్లిన మాజీ ఏపీఓ సురేష్ సన్మాన సభ కార్యక్రమాలు జడ్డంగి పంచాయతీలో నిర్వహించడంతో రాజవొమ్మంగి మండల స్థానిక ఉపాధి కార్యాలయం మూసివేయడంతో మండల ప్రజలు శుక్రవారం కార్యాలయంకు వచ్చి అధికారుల కోసం వేచి చూసి నిరాశతో వెనుతిరిగారు. అధికారులు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేక అధికారుల కోసం పనిచేస్తున్నారా అని వాపోయారు. దీనిపై ఉన్నతాధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అది రెడీ, ఒక్కసారి
ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి అమ్మా.
ఓకే, ఈసారి ఇంక మీరు ఏం చేసుకుంటారు?
ఇంకా మీరు ఏం చేస్తే చేసుకోండి.
బా నీ సెల్ ఎవరా? నీ సెల్ సూరిబాబు, సూరిబాబు మీ పార్టీ కొండ వేయించాం ఆఖరికి ఏదోలాగా.
మా పార్టీ కంటూ ఉండదండి, అధికారం మా పార్టీ అధికారంలో
ఇలా ఇలా చూడండి సార్. ఏ
ఒకసారి ఎస్ఐలు అందరూ ఒకసారి ఇచ్చేస్తే తర్వాత స్టాఫ్ అందరూ ఒకసారి అమ్మ నుంచో అలా. ఓకే
మీ తమ్ముడితో చెప్పు.
అమ్మ ఒకసారి ఇలా ఇలా.
సాల్వ్ కప్పండి నెక్స్ట్. అమ్మా
సాలు పర్వాలు గారు రండి,
ఇంకా వెనక్కి వచ్చింది
ఇంకోటి
కొద్దిగా వెనక్కి జరగండి,
సార్.
కూడా ఉందా మేడం?
శ్రీనుబాబు రాజు గారు, బాలరాజు గారు ఇలా వచ్చింది, పర్లేదు.
మెమోంటే ఇస్తారా? మెమోంటే ఉందా? మెమోంటే ఉందా?
ఇలా వెనక్కి వచ్చాను అబ్బా బాబు.
మెమోంటే ఉందా?
ఇంకా ఏమన్నా మెమంటోలు కట్టండి, కనిపించాలి. ఇంటికి ఏమన్నా ఉంటే ఇవ్వండి. మొత్తం ఉన్నాయి ఇంకేమన్నా మెమంటోలు కట్టండి చూడండి,
ఇంకొకటి ఉంది కదా, కూడా ఇచ్చేయండి.
ఇచ్చేయండి పర్లేదు.
స్వీట్
స్వీట్ ఏమన్నా ఉంటే ఇవ్వండి.
ఒకసారి స్వీట్ బాక్స్ వదిలేండి.
నువ్వు ఎలాగ ఉండండి ఒక్క నిమిషం ఉండండి.
స్వీట్ బాక్స్ చేతిలో పెట్టాము ఒకటి ఒకటి
వద్దులే వద్దులే
అలాగ ఉండ అలాగ ఉంచండి సార్.
బట్టలు ఏదో మొదలైపోతుందా?
అది రైట్, అలాగ ఉండండి.
బాబు, వెనక్కి వెళ్ళి, ఇంకా వెనక్కి వెళ్ళి దగ్గర ఉండండి.
అలా మళ్ళీ చేస్తాం మళ్ళీ
ఇలా చూడండి అందరూ ఒకసారి, ఇలా చూడండి అందరూ.
ఓకే ఏపీటీ గారు.
కావాలేదా?
రెడీగా.
అవుతున్నాయమ్మా, ఎంతవరకు వచ్చినాయి?
అన్నయ్య, కొన్ని పేర్లు యాడింగ్ మనం చెయ్యాలేమో.
ఇది వెనక్కి వెళ్ళిపోయి చూడు ఒకసారి, మళ్ళీ నాకు సరిపోయింది కూడా.
అలా అలా తీసుకో.
ఏం చదువు?
ఏం లేవు, ఇలాగ యాడింగ్ చేయలేము కదా మనం.
నీవే నీవే.
బుక్ ఉంటే సరిపోద్దేమో. ఇందాక చేయమంటావా బీరువా లేకుండా?
అంటే లేదు లేదు, కొంచెం బిజీగా ఉన్నాను, మాట్లాడరా.
చెప్పండి.